Star wicket keeper team India batter Rishabh Pant గురించి తెలిసిందే. తనకు ఇచ్చిన రోల్లో అదరగొడుతూ ఉంటాడు యంగ్ క్రికెటర్. గ్రౌండ్లో ఉన్నంతసేపు అందరినీ ఎంటర్టైన్ చేస్తుంటాడు. కీపింగ్లో అద్భుతమైన స్టంపింగ్స్, రన్అట్స్, డైవింగ్ క్యాచెస్తో ఆడియన్స్ను మెస్మరైజ్ చేస్తాడు. అదే బ్యాటింగ్లో అయితే రివర్స్ స్వీప్, అలాగే ఇక సింగిల్ హ్యాండర్ షాట్స్, బ్లైండ్ సిక్స్లతో ఇరగదీసేస్తాడు. పరుగులు రాబడుతూ అందరినీ ఆశ్చర్యపరుస్తుంటాడు. ఇక భారీ షాట్లతో మ్యాచ్ను వన్ సైడ్ చేసి పడేస్తాడు. ప్యాడ్లు పక్కన పెట్టి బాల్ చేత పట్టాడు. ఈ రోజు తాజాగా కొత్త అవతారం ఎత్తిన రిషబ్ పంత్. అదేంటి అంటే డిపిఎల్ ప్రస్తుతం జరుగుతుంది కదా, ఢిల్లీ ప్రీమియర్ లీగ్. దానిలో షాకింగ్ విషయం ఏంటి అంటే రిషబ్ పంత్ బౌలింగ్ చేయడం మొదలుపెట్టాడు. అయితే కొత్తగా బౌలర్ అవతారం ఎత్తాడు. సాధారణంగా కీపర్లు అస్సలు బౌలింగ్ చేయరు, కానీ పంత్ మాత్రం బాల్ను చేతపట్టి యాక్షన్లోకి దిగాడు. ఢిల్లీ సూపర్ స్టార్స్ అలాగే పురాణి ఢిల్లీ మధ్య జరిగిన మ్యాచ్లో ఇది చోటు చేసుకుంది. ఈ మ్యాచ్లో ఢిల్లీ సూపర్ స్టార్స్ 6 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించగా, తొలుత బ్యాటింగ్కి దిగిన పురాణి ఢిల్లీ 197 పరుగుల భారీ స్కోర్ చేసింది. ఈ స్కోర్ని 5 బంతులు మిగిలి ఉండగానే ప్రత్యర్థి జట్టు గెలుపును సాధించిందనమాట. అయితే పంత్ బౌలింగ్ యాక్షన్ అందరినీ ఆకట్టుకుంది. స్పిన్ లెజెండ్ షేన్ వార్న్ మాదిరిగా అతడి బౌలింగ్ యాక్షన్ అనిపించింది. ఎప్పుడూ చేయి తిప్పని పంత్ తొలిసారి బౌలింగ్ చేశాడు. అయితే అతడు వేసిన ఫస్ట్ బాల్కే ఢిల్లీ సూపర్ సర్జెస్ నెగ్గడంతో ఓవర్ కంప్లీట్ చేసే ఛాన్స్ అయితే లభించలేదన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.